ప్రాణం నాకు చదువులమ్మరా పేదోలింట్లా పుట్టిన పెగుబంధం నేనురా మాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా పేదోలింట్లా పుట్టిన పెగుబంధం నేనురా అమ్మా నాన్న రెక్కలాడి వలరే కళ కష్టపుచ్చే మొట్ట చుక్కలదారను నేను రాష్ట పుచ్చే మొట్ట చుక్కల వల్ల కల కష్టపుచే మొట్ట చుక్కలదారను నేనురా ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే మా నానా నగలి కర్రు వట్టి పొలముదున్నలే రెండు ఎకరాలను కల్లా చూడలే మా నానా కలికర్రు వంటి పొలమోతుండలే కట్నం కిందంత అక్కకు రాసి ఇచ్చినం మా అక్కను బావగుడితే ఎక్కి ఎక్కి ఏడ్చిన కట్నం కిందంతా అక్కకు రాసి ఇచ్చినం మా అక్కను గొడితే ఎక్కి ఏడ్చినం చెప్పేటోడు లేక పది పేలైపోయినా పోయినా చదువమ్మా విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా ఉందినా పాటమ్మతో ప్రాణం నాకు చదువులమ్మరా పేదోలు ఇంట్లో పుట్టిన పేగు బంధం నేనురా అమ్మ నాన్న రెక్కలాడితే బుక్కెడు పోవరా వాళ్ళ రెక్కల కష్టపు చేమట చుక్కల ధరను నేనురా తిరిగినాంగి లాగులేసుకొని పాల్యమంతా గడిపినా భర్త సంచల బుక్కు లేచుకొనిప్పటికి రోజు నేను పోయినా బాల్యం అంతా గడిపినేసుకోనిప్పటికి రోజు నేను పోయినా అమ్మ నాన్న వాళ్ళ నెత్తుని సత్వగా జల్లయినరు రెండు చేతుల్లో ఒడిచిన పొక్కుల బాధను గుండెల్లో దాచుకుంటమ్మతో ప్రాణం నాకు చదువులమ్మరా ంట్లో వునా పేగుబంధం లేనురా ఏమిచ్చినా మీరు నముదిర్చలేనవో నా ఏమిచ్చినా మీరు నముదిర్చలేనవో నానా ఈ బాధను బంద్ అయ్యే రోజు చేస్తేనే జన్మనిచ్చిన పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా పేదోలింట్లో వచ్చిన బంధం లేనురా అమ్మా నా కళితేడు బా పల రే కల కష్ట పుసే మఠ చుక్కల దారు నేనురా పలరే కల కష్ట పుసే చుక్కల దారేనురా నేనురా కల కష్ట పుసే మఠ చుక్కల దారు నేనురా